అసలు వాడు ఎందుకు వస్తుండు, ఎందుకు లొల్లి పెట్టుకుంటుండు, ఎందుకు వెళ్ళిపోతుండు అర్థమవుతలేదు. నా గురించి దాన్ని తిట్టడం నాకు అస్సలు నచ్చలేదు పాపం. కానీ టాటో తీసేస్తా అది ఇది అని అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను పిచ్చి లేస్తుంది వీడి వల్ల. అది ఏడుస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకోలేను. ఆ రోడ్ అయితే అది కూడా మా ఇల్లు.
ఏ నీ అమ్మ నీ లెక్క చిల్లరుని కాదు.
నువ్వు చిల్లర, నన్ను ఎట్లా అంటున్నావు చెప్పావా నువ్వు? నా గురించి దాని దగ్గరతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు?
ఏందో చెప్పు, నీ బాధ ఏందో చెప్పు నాకు.
నా బాధనే చెప్తున్నారా, వేస్ట్గా వినిపిస్తలేదా నీకు?
నాకు నీకు సంబంధం లేదు
లేదన్నప్పుడు నువ్వు ఎందుకు నా గురించి వచ్చి వేరే తమ్ముడు దొరికిండు అది దొరికిండు అని మాట్లాడుతున్నావు? నీకేం అవసరం అడుగుతున్నా నేను కూడా. ఒరేయ్ నువ్వు నన్ను ఏదో అనుకుంటున్నావురా, నేను ఇన్ని రోజులు చెయ్యొద్దు వద్దు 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 వాడు చేస్తే నేను ఎందుకు చేయాలి అని అనుకున్నా.
బాబు. నీ గుద్దలు ముందు వేసుకో.
ఇంత చెప్తా, అరే గుద్దల్దా ఉంది కాబట్టి ఫోన్ మాట్లాడినారా, నువ్వు నీలాగా దాచుకొని హలో ఏడున్నావు అని మాట్లాడలేను, అర్థమవుతుందా?
ఏ ఏ లంజ, ఏ లంజ, ఏ లంజ. నువ్వు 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 మంచిదానివా?
గోవాలలో అమ్మాయిలతో డాన్స్
నువ్వు మంచిదానివా?
చెయ్యి, నువ్వు ఎంత చేస్తావు చెయ్యి, ఆడ చూస్తున్నారు అందరు చెయ్యి.
నీకు నీకు చూడండి చూడండి.
సో గైస్ మీరు ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు. సో అసలు వాడు ఎందుకు వస్తుంది, ఎందుకు లొల్లి పెట్టుకుంటుండు, ఎందుకు వెళ్ళిపోతుండు అర్థమవుతలేదు. నా గురించి దాన్ని తిట్టడం నాకు అస్సలు నచ్చలేదు పాపం. అది నాకు అన్నిట్లో సపోర్ట్ చేస్తుంది, ఒకటే చెప్తుంది, వద్దే వద్దే చెయ్యకే ఇట్లా చెయ్యకే, నువ్వు వాడు మంచిగా ఉండండి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అది ఇది అని చెప్పి అది నాకు చాలా సంతోషిస్తుంది. మొన్న నేను ఛానల్ తీసుకుంటా అనే టైంకి కూడా అది నన్ను మస్తు తిట్టింది. అది మాత్రం వాడికి తెలియదు, జస్ట్ సపోర్ట్ చేస్తుంది సపోర్ట్ చేస్తుందని వచ్చి దాని మీద దాని దగ్గర అంతంత వాగిండు, అది ఎంత ఫీల్ అయింది, అది మస్తు ఏడుస్తుంది. అందుకోసమే కిందికి వచ్చిన. ఆ సార్ కార్లోనే ఉన్నాడు, వాడితో మాట్లాడతా ఎందుకు ఇట్లా చేసి నేను చెప్పేసిన వద్దు నీకు నాకు అయిపోయింది అన్నప్పుడు వదిలేయాలి. మళ్ళీ ప్రతిసారి అదే లాగి లాగి మొత్తం లాగ్ చేస్తున్నాడు నేను. సరే పోనీ దాన్ని ఏదైనా అన్నా నేను పోనీ కొన్ని మాటలు అన్నాడు కదా ఏదో ఒకటి చేద్దాము అని అనుకునేదాన్ని, కానీ టాటో తీసేస్తా అది ఇది అని అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను అంటే వాడు అంత పెద్దోడు అయిపోయిండు, అంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు చిల్లరోడు లెక్క. నిజంగా నాకు ఇదే అనిపిస్తుంది. టాటూ తీపియడం ఎందుకు మరి? అలాంటప్పుడు టాటూ ఎందుకు వేయించుకున్నాడు? నాకు వాడికి లొల్లి అయితే దాని ఎందుకు మధ్యలో లాగుతుండే అర్థమవుతలేదు. ఇప్పుడు కాదు ప్రతిసారి ఇట్లనే జరుగుతుంది. ఈసారి చాలా సీరియస్ అయినాడు వాడు దాని మీద. అది అస్సలు తీసుకోలేదు సాయిగాడు ఏమని అంటే. ఇప్పుడు ఏదో నేను దాని దగ్గరకు వచ్చి దాని బాధ పెట్టినట్టు అయిపోతున్నా. అందుకోసం వాడితో మాట్లాడతా, అసలు అంత మొత్తం క్లారిటీ తీసుకుంటా. నాకు పిచ్చి లేస్తుంది వీడి వల్ల. అది ఏడుస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకోలేను. అది కూడా నేనే నా వల్ల అంత సఫర్ అవుతుందంటే నేను అస్సలు ఇంకా తీసుకోలేను. కార్లకెళ్ళి దిగుతావా నువ్వు ఒకసారి?
ఏందో చెప్పు,
కార్లకెళ్ళి దిగుతావా నువ్వు?
ఏందో చెప్పు, నేను పోతున్నా.
కార్లకెళ్ళి దిగుతావా దిగవా?
ఏందో చెప్పు, ఎందుకు అరుస్తున్నావు రోడ్ల మీద?
దిగుతావా దిగవా అంటే అరుస్తున్నావు అంటున్నావు ఏంది నువ్వు?
అరవ,
ఇంతకుముందు వచ్చి మా ఇంట్లో అరిచినప్పుడు లేదా?
అది ఇల్లు, బయట రోడ్డు.
ఆ రోడ్ అయితే అది కూడా మా ఇల్లు.
ఏ నీ అమ్మ, నీ లెక్క చిల్లరోని కాదు.
నువ్వు చిల్లర, నన్ను ఎట్లా అంటున్నావు చెప్పవా నువ్వు? దిగురా, దిగి మాట్లాడు ఫస్ట్.
చెప్పు, ఏందో చెప్పు, చెప్పు,
దిగు అంటే ఏంది నీ ప్రాబ్లం ఏం చెప్పవా నాకు ఇప్పుడు?
దిగని చెప్పు. నీ ప్రాబ్లం ఏందో చెప్పు నాకు.
మరి ఇంతకుముందు వచ్చి ఏదేదో వాగినావు కదా మౌనికక్క దగ్గర, చెప్పు అది చెప్పు.
అది మౌనిక అక్క దగ్గర, నీ దగ్గర కాదు, చెప్పు.
అదే నా గురించి దాంతో ఎందుకు ఒర్రుతున్నావు నువ్వు? నీకేం అవసరం?
అరవకంటే
మరి నువ్వెందుకు అరుస్తున్నావు? దిగి మాట్లాడనీకే రాదా?
రాదు, నేను పోతున్నా, నాకు పని ఉంది.
ఇట్లానే డర్పుకు మాటలు మాట్లాడతాడు. చెప్పు, నా గురించి దాని దగ్గరతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు?
ఏందో చెప్పు, నీ బాధ ఏందో చెప్పు నాకు.
నా బాధనే చెప్తున్నారా, వేస్ట్గా వినిపిస్తలేదా నీకు?
అయిపోయింది కదా అది, నేను వచ్చేసిన కదా.
అయిపోలేదు, అది బాధపడుతుంది, అది ఏడుస్తుంది, నా వల్ల అది ఎందుకు సఫర్ కావాలి? అదేమన్నా చేసిందా? పోనీ అదేమన్నా నాకు ఏదైనా అబ్బాయిని సెట్ చేసిందా?
నేను దాన్ని అనలేను, సెట్ చేసిందని ఓకేనా?
నువ్వు అన్నావు అన్నావు కాబట్టి అదంతా ఫీల్ అవుతుంది, టాటో తీపించుకుంటా అది ఇది అంటున్నావు ఎందుకు మళ్ళీ పైనుంచి? నీకు నాకు అయిపోయింది అన్నప్పుడు నాకు నచ్చిన వాళ్ళ దగ్గర నేను ఉంటా, నా అనుకున్న వాళ్ళ దగ్గర నేను ఖచ్చితంగా ఉంటా.
ఇప్పుడు ఉండుకోపో, నేను ఇప్పుడు ఏమన్నా అంటున్నా? ఉండు ఉండు ఉండు, నీకు నచ్చ సరే హ్యాపీ.
నా బాండింగ్ నాది, నీ బాండింగ్ నీది. వీడియోలు చేసుకుంటుంది, మాట్లాడుకుంటుంది, కొత్త కొత్త తమ్ముడు దొరికింది అది అని ఏం మాట్లాడుతున్నావు చెప్పవా నువ్వు నాకు?
ఏ బాబు, నాకు ఇగో కోపం తెప్పాకు. నేను రోడ్డు మీద కూడా గలీజ్ చేసే రకం నేను.
నువ్వేంది నువ్వు నువ్వు నాకు కోపం తెప్పిస్తున్నావు కాబట్టి నేను కిందికి వచ్చి నీతో మాట్లాడుతున్నా.
నేను రోడ్డు మీద కూడా చిల్లర చేస్తా, నేను అంత గలీజ్ నా కొడుకు.
నేను చేస్తా, నువ్వు చిల్లర చేస్తే
నేను మంచిగా చెప్పినప్పుడు నేను పోతున్నా అన్నప్పుడు పోనీ అంతే, నాకు నీకు సంబంధం లేదు.
ఆపో. లేదన్నప్పుడు నువ్వు ఎందుకు నా గురించి వచ్చి వేరే తమ్ముడు దొరికిండు అది దొరికిండు అని మాట్లాడుతున్నావు? నీకేం అవసరం అడుగుతున్నా నేను కూడా.
సో ఇన్ని రోజులు నేను ఎవరితో వీడియోలు చేయొద్దు అది ఇది అన్నీ అనుకున్నా, కానీ చాలు నీకు మస్తు అయిపోయింది. ఆగు నీకు నేను చేస్తా ఈ రోజు నుంచి అందరితో వీడియోలు చేస్తా, ఎవరితో చేస్తా కూడా ఇప్పుడు ఫోన్లో మాట్లాడి మరి వినిపిస్తా చూడు నీకు.
హలో
చూడు విను.
హలో హలో,
హలో, అరే ఏడున్నావురా?
ఈయనే బయట చెప్పు.
రేపు వస్తావా వీడియోలు కొడదాం మనం?
వస్తా.
నువ్వు ఏ సుల్లిగాడికి భయపడాల్సిన అవసరం లేదు, మన వీడియోలు మనం కొడదాం, మనం ఎక్కడ తిరగాలనుకుంటే అక్కడ తిరుగుదాం, అర్థమైందా?
తిరుగు, గట్లేముంది,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సాయి సుల్లిగాడికి అస్సలు భయపడకు.
ఆయనకు మనం ఎందుకు భయపడతాం?
విన్నావా? ఇంకేమైనా వినిపించాలా? ఇన్ని రోజులు వద్దొద్దని ఊకున్నా నేను.
ఓకే
ఉమ్.
సరే, గుద్ద గుద్ద వాళ్ళు ఎంగిపిస్తా, రమ్మను.
వస్తాడు అంత నాకెందుకు అంత డైరెక్ట్గా ఉన్నప్పుడు అప్పుడు ఏం మాట్లాడలేవే మరి?
సరే రమ్మను.
ఒరేయ్ నువ్వు నన్ను ఏదో అనుకుంటున్నావురా, నేను ఇన్ని రోజులు చెయ్యొద్దు వద్దు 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 వాడు చేస్తే నేను ఎందుకు చేయాలి అని అనుకున్నా, కానీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడినా చూడు అలాంటి మాటలు ఖచ్చితంగా నేను ఒక అబ్బాయితో వీడియోలు కొడతా రేపటి నుంచి, నువ్వేం పీక్తావు పిక్కు, ఇంత చెప్తా.
అరే బాబు నీ గుద్దలు దమ్ముంది వేసుకో.
అరే గుద్దల ఉంది కాబట్టి ఫోన్ మాట్లాడినారా, నువ్వు నీలాగా దాచుకొని హలో ఏడున్నావు అని మాట్లాడలేను, అర్థమవుతుందా?
ఏ ఏ లంజ ఏ లంజ ఏ లంజ లంజ కొడుకు వస్తాడో అని గుద్దంతా వల్లెంగకపోతే నన్ను అడుగు.
చూడు ఇప్పుడే కదరా మాట్లాడిండు సుల్లిగా, నీళ్ళక యూఎస్లతో ఫోన్ చేసి మాట్లాడుతా అనుకుంటున్నావా?
ఎందుకు భయపడుతున్నావు?
ఎవ్వరు భయపడతలేవు.
తోలుకొస్తున్నావా? తోలుకరా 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 తోలుకరా.
తోలుకొస్తా చూస్తావా, నీకన్నా మంచిగానే ఉంటాడులే.
ఓ బా సర్లే, నీకు మస్తు కానిచ్చేసి
చూస్తావు కదా రేపు వచ్చాను అక్కతోటి, అక్క సెట్ చేసిన అబ్బాయిని అని చెప్పి అప్పుడు చెప్తా నేను ఆన్సర్, అప్పుడు ఇచ్చుకుంటా నీకు, అర్థమైందా?
అంట. సరే ఇచ్చుకో.
నీలాగా కాదు అది.
నువ్వు మంచిదానివా?
ఆ మంచిదాన్నే, మంచిదాన్ని కాబట్టి మంచిగా ఉంటున్నారా, లేదంటే ఈ పాటికి ఈ పాటికి ఎవరినొకరిని పట్టుకునేదాన్ని.
విను, సరే విను, నువ్వు మంచిదానివా?
నీలాగా పబ్లల్లో అమ్మాయిలతో తిరుక్కుంటా, గోవాలలో అమ్మాయిలతో డాన్స్
నువ్వు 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 మంచిదానివా? నువ్వు మంచిదానివా?
చెయ్యి, నువ్వు ఎంత చేస్తావు చెయ్యి, అక్కడ చూస్తారు అందరు, చెయ్యి
నీకు నీకు చూడండి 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 నీకు నీకు
చెయ్యి. ఇట్లుంటది గాయ్స్ ఇది. అడవి చంప అలవాడుతా నీ వేస్ట్ గా నన్ను పట్టుకునే రైట్స్ కూడా లేవు నీకు.
పిల్లలు ఎందుకున్నావు ఊకున్న కొద్దీ.
చూడు నువ్వు రేపటి నుంచి చూడు అబ్బాయిలతో వీడియోలు చేస్తావు అప్పుడు చూడు. ఇన్ని రోజులు అన్నావు వచ్చే చేస్తా అన్నది అదన్నది ఇదన్నది అని చెప్పి, అది ఉంటుంది మరి.
ఏ బాబు నువ్వు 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 ఉంటుంది నా దగ్గర అన్నీ ఉంటాయి.
చేసుకో, ఏమైనా చేసుకో, నాకు ప్రాబ్లం లేదు.
ఏ నేను దిగిందనుకో రచ్చ రచ్చ అవుతారు.
అరే నీ గుద్దల్దాం ఉంటే దిగి మాట్లాడరా, గుద్దల్దాం లేదు కాబట్టి కారు కూర్చొని మాట్లాడి మళ్ళీ దిగు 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 అని ఆడలేక మాట్లాడుతున్నావేంద్రా సుల్లిగాడివి.
చూపు చూపు, నేను నాకు వద్దు, నా పేరు ఖరాబ్ చేస్తూ.
దిగి రేపటి చూస్తావు కదా ఎవరు ఛానల్ మిస్టర్ సాయి అఫీషియల్ అని అప్లోడ్ చేస్తా, అందరు ఏవైతే అబ్బాయిలతో వీడియోలు కొడుతున్నానో నీ ఛానల్లోనే అప్లోడ్ చేస్తా, అది కూడా చూసుకో.
ఒక ఐదు నిమిషాలు కెమెరా బంద్ చేసి మాట్లాడవా నాకు?
కెమెరా ఆన్ చేసి మాట్లాడతా, మాట్లాడు మాట్లాడరా.
నీ కారు అంతా వలదెంగుతా.
కారు అంతా పళ్ళు తెంగుతావా? మేము ఇచ్చినా మేము ఇచ్చినా.
మరి నువ్వెందుకు కొడుతున్నావు నన్ను?
మరి దెంగే లేవు కారు కాడికి వెళ్ళి.
సుల్లిగాడివి, ఎంత నవ్వుకుంటావో నవ్వుకో, రేపటి నుంచి చూస్తావు కదా నన్ను. మొడ్డవాడివి, నీ బతుకులు అసలు ఇద్దంగే సుల్లిగాడివి.
అరే బాబు ఇగో ఈ
చూడండి తప్ప ఏం రాదు నీకు. నువ్వు మీ అక్క వాళ్ళందరూ ఉన్నప్పుడు ఎగురుతావు, ఒక్కదాని ఉన్నప్పుడు నువ్వు ఎగరలేవు. బంద్ చేయను, బంద్ చేయి.
ఓ చిల్లర,
చెప్పురా, ఏందిరా చెప్పురా. అరే నిజంగా గుద్దల్లో ముట్ట కిందికి వచ్చి మాట్లాడరా.
నేను కిందికి రాను, నేను రోడ్ల మీద చిల్లర.
అరే గుద్దల్లో నేను సుల్లిగాడి, నాతో ఎందుకురా నీకు?
నువ్వు లోపలికి రా.
నేను రారా నీ కార్లు ఎక్కను రా నేను. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు రా, వేరే బాయ్ ఫ్రెండ్, వాన్ కార్లు ఎక్కుతా.
నేను నువ్వు తిరిగే రోడ్ల మీద చిల్లర రోడ్ల మీద తిరిగాను నేను.
సుల్లిగా లేదనే కదా ఇప్పుడు వచ్చినావు, వేరేతో వీడియోలు కొడుతుంది అయ్యి అనుకుంటా.
ఏ చిల్లర
పోరా పోరా, తూ ఇజ్జత్ లేని సుల్లిగా.
పోయే బహించడి పో పో. ఇగో ఇదే చిల్లర దానా, ఏ చిల్లర
ఇంత వస్తలేడు గాయస్, ఇంత సిగ్గు లేని మానం లేనోడు ఆయన. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను లైఫ్లో. దిక్కుర నేను ఒక్కదాన్ని ఆడదాన్ని ఉన్నా. రారా వచ్చి మాట్లాడరా అంటే మాట్లాడనికే గుద్దలం నేను సుల్లిగాడి దెంగ.
అమ్మా.
విజయ్
మీ ఆడ మీ ఆడవాళ్ళకు ఉన్న చట్టాలు మాకుంటే నేను రోడ్డు మీద నరుకుతుంటే కత్తి పట్టి.
అవునా, దారా ఇప్పుడే నరుకుద్దా దారా. సుల్లిగా డోరేసుకుంటున్న భయానికి మొడ్డగాడివి.
అదే
ఆడున్నప్పుడు మొడ్డలో మాట్లాడి మాట్లాడడం కాదు, ఇప్పుడు వచ్చి మాట్లాడు నీ గుద్దలమ్ముంటే. ఇది వీడిది ఇది.
అదే అంటున్నా, మీ ఆడవాళ్ళకున్న చట్టాలన్నీ ఇటురా ఇటురా జీవన్ ఇటురా.
ఏ పోరా బాడుకో పో దెంగ. మంచిగా
మీ ఆడవాళ్ళకున్న చట్టాలు మాకుంటే మొడ్డ మొడ్డ ఉడిపేస్తుంటే మొడ్డ ఉడిపేస్తుంది.
సుల్లిగాడి, పెద్ద సుల్లి నా కొడుకు.